నిత్యం గోవిందనామ స్మరణలతో నిండి ఉండాల్సిన తిరుపతి ఆధ్యాత్మిక క్షేత్రం నిరసన ధ్వనులకు, నిరసన కార్యక్రమాలకు వేదికగా మారింది. గత ఏడాది నుంచి రగులుకున్న ఈ వివాదాలు మండుతూనే ఉన్నాయి. అందులో ప్రధానంగా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారనే విషయం ఇంకా ఒక కొలిక్కి రాని పరిస్థితిలో తాజాగా అలిపిరికి సమీపంలోని దేవలోక్ కాంప్లెక్స్ వద్ద ముంతాజ్ హోటల్ నిర్మాణానికి అనుమతి ఇవ్వడం మరింత అగ్గిరాజేసింది. వైసీపీ ప్రభుత్వ కాలంలో 2021 నవంబర్ 24వ తేదీ ముంతాజ్ హోటల్ నిర్మాణానికి అనుమతులు జారీ చేస్తూ జీవో ఇచ్చారు. అంటే ఏడుకొండల కిందనే భాగంలో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో స్టార్ హోటల్ నిర్మాణాన్ని హిందూ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. తిరుమల ఆధ్యాత్మిక క్షేత్రం కింద భాగంలో ఉన్న ఈ ప్రదేశంలో స్టార్ హోటల్ నిర్మాణం ఇవ్వడం ద్వారా హిందువుల మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి ఆ హోటల్కున్న అనుమతులను రద్దు చేయాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
నమో వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి మేము మరీ మరీ, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారి కూటమి నాయకులకి మరీ మరీ మేము మీరు బాగుండాలి, మీ ప్రభుత్వం బాగుండాలి. ఏడుకొండలు అన్నమయ్య తపస్సు చేసిన ప్రాంతం అది. ఆ రామానుజుల వారు తపస్సు చేసిన ప్రాంతం. కపిల మహర్షి, సప్త మహర్షులు ఏడుకొండల చుట్టూ కుటీరాలు, యజ్ఞాలు, యాగాలు చేసిన పవిత్రమైన ప్రాంతం అది. ఆ ప్రాంతాన్ని ముంతాజ్ హోటల్ పెట్టి, అలిపిరి అంటేనే ఆ స్వామివారి పాదాలు, వెంకటేశ్వర స్వామి పాదాలు, దివ్యమైనటువంటి పాద స్పర్శ ప్రాంతం. ఆ ప్రాంతాన్ని పాడు చేయొద్దు. మీ ప్రభుత్వం ఆనందంగా ఉండాలి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి. మేము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మరీ మరీ కోరుతున్నాం, మేము ఏమీ అభివృద్ధికి ఆటంకం కాదు. మీరు హోటల్ పెట్టాలంటే తిరుపతిలో చాలా ప్రాంతాలు ఉన్నాయి, పెట్టండి. అది ఆధ్యాత్మిక ప్రాంతం. అది సహజ సిద్ధంగా వెంకటేశ్వర స్వామి వారు శేషాద్రి పర్వతం అంచు అది. ఆయన పడుకునేటట్లుగా ఉంటారని చూస్తే ఆ కొండ ప్రాంతం. ఏడు కొండలు పరిసర ప్రాంతాలు కూడా చాలా పవిత్రమైనవి. ఋషి పొంగవులు ఉండేటటువంటి స్థలాలు అవి. అక్కడ హోటళ్ళు, అక్కడ ఆ స్త్రీల కార్యాలు, అక్కడ మందు విందు చిందు 7 స్టార్ హోటళ్ళు దయచేసి పెట్టొద్దు. మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం, వెంకటేశ్వర స్వామి బాగుంటే మీ ప్రభుత్వం ప్రజలు బాగుంటారు. అంతే తప్ప మీరు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆ ప్రాంతంలో ఇటువంటి ముంతాజ్ హోటళ్ళు పెడితే భవిష్యత్తులో అనేక హోటళ్ళు నిర్మాణం జరిగిపోయి ఏడుకొండలన్నీ కూడా అపవిత్రం అయిపోతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. సాధు సంతులుగా మేము గత 3 నెలల నుండి మీకు కోరుతున్నాం, మీరు బాగుండాలని మేము ఎన్నో దైవ కార్యాలు చేశాం. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం మాట్లాడితే మేము పొంగిపోయాం. మేము అటువంటిది మీరుంటుండగా, మన హిందువులు గౌరవించేటటువంటి మీలాంటి నాయకులు ఉంటుండగా హిందువులకి అన్యాయం జరగకూడదు. వెంకటేశ్వర స్వామి మీ కుల దైవం చంద్రబాబు నాయుడు గారు.
మీ కులాన్ని రక్షించేవారు. మీరు ప్రమాదం, అలిపిరి ప్రమాదం జరిగినప్పుడు కోతవేటిలో ఉంది ఆ ముంతాజ్ హోటల్ కట్టే ప్రాంతం. అంటే మీరు రక్షించబడేటటువంటి ఆ ప్రాంతం అది. మీరు ప్రాణాలతో వెంకటేశ్వర స్వామి రక్షించాడు. అటువంటి ఆ పవిత్ర ప్రాంతంలో ఈ 7 స్టార్ హోటళ్ళు, ముంతాజ్ హోటళ్ళు, ట్రైడెంట్ హోటళ్ళు వద్దండి. దయచేసి అపవిత్రం చేయొద్దండి. హిందువులకు అన్యాయం చేయొద్దండి. హిందువుల మనోభావాల్ని మీరందరూ కూడా గౌరవించండి. తప్పనిసరిగా Mumtaz hotel permission రద్దు చేయండి. గతి లేక మేము ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం. మీ ప్రభుత్వం బాగుండాలని కోరుకుంటున్నాం. కాబట్టి హిందువులకి న్యాయం జరగాలి, ఏడుకొండలకు న్యాయం జరగాలి. సాక్షాత్తు TTD బోర్డు కూడా తీర్మానం ఇచ్చింది, అక్కడ వద్దు, ముంతాజ్ హోటల్ వద్దు, అక్కడ పవిత్రత, అక్కడ ఉండే ఆధ్యాత్మికత నాశనం అయిపోతుందని TTD బోర్డు తీర్మానం కూడా మీరు గౌరవించకపోతే, మీ TTD బోర్డు మీరు ఏర్పరిచిన బోర్డునే మీరు తిరస్కరిస్తే, సాధు సంతులుగా మా మాటలు వినకపోతే, హిందూ సమాజాన్ని మీరు గౌరవించకపోతే ఇక ఎవరితో చెప్పుకోవాలి మా బాధలు? దయచేసి ముంతాజ్ హోటల్ పెర్మిషన్ను రద్దు చేసి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందండి. మీ ప్రభుత్వం చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. మాకు మంచి చేయండి. మా వెంకటేశ్వర స్వామికి చక్కగా ఆయన తాలూకా ఆ పుణ్యక్షేత్రాన్ని పవిత్రంగా ఉంచండి. ఈ ముంతాజ్ హోటల్ పెర్మిషన్ను తక్షణమే రద్దు చేసి మా అందరికీ, మా హిందువులందరికీ మంచి ఆనందాన్ని కలిగించాలని చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధరేశ్వరి గారిని, కూటమి నాయకులందరినీ కూడా మరీ మరీ ప్రేమతో మేము విజ్ఞప్తి చేస్తున్నాము. నమో వెంకటేశాయ.